హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఫ్రెండ్స్, ఇదైతే సండే వ్లాగ్ అయితే ఏం కాదు, ఫ్రైడే, సాటర్డే, సండే 3 డేస్ వ్లాగ్ని అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే సండే రోజు ఎక్కువ షూట్ చేయలేదు కాబట్టి ఫ్రైడే నుంచి షూట్ చేసిందంతా కూడా చూపిస్తున్నాను అనమాట. కాకపోతే మన ఛానల్లో ఎవ్రీ సండే వ్లాగ్ పెడుతున్నాను కాబట్టి ఇంకా దాన్ని స్కిప్ చేయొద్దు అనే ఉద్దేశంతో ఇంకా ఈ 3 డేస్ది పెట్టాను. యాక్చువల్లీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుండే నేను. సో ఇంకా ఫ్రైడే రోజు ఉదయాన్నే అయితే మనం నార్మల్గా పూజ కంప్లీట్ చేసుకుంటాం కదా, సో అది చూపిస్తున్నాను. అది ఆల్రెడీ షార్ట్ పెట్టాను. సో ఫ్రైడే షార్ట్కి అయితే మంచి స్పందన, మంచి వ్యూస్ వచ్చాయి. ఇంకా మంచిగా దీపారాధన చేసేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసేసుకున్నాను. అలాగే ఇంటి ముందు ముగ్గులు, కడప మీద ముగ్గులు వేసేసుకున్న తర్వాత ఇంట్లో చక్కగా ఊదు వేస్తున్నాను. సో వారానికి ఒకసారి మంగళవారం అయినా శుక్రవారం, సోమవారం ఏదో ఒక వారం రోజుల ఇంట్లో దేవుళ్ళకు ఊది చూపించి అలాగే ఇంటి చుట్టూ మొత్తం ఊదు వేసుకున్నట్లయితే ఇంట్లో ఏమైనా నెగటివిటీ ఉన్నా కూడా పోతుంది అంటూ ఉంటారు. సో అలాగే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరున్నా కూడా ఈ ఊదు వేసుకుంటే చాలా మంచిది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. ఇలా ఊదు వేసుకోవడం వల్ల ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది అండ్ పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. చక్కగా గుళ్ళో ఉన్న ఫీలింగ్, ఆ స్మెల్కి గుళ్ళో ఉన్న ఫీలింగ్ అనేది అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఫైనల్లీ ఇంకా ఫ్రైడే అయితే ఇంకా ఆడవాళ్ళు చాలా చక్కగా రెడీ అవుతూ ఉంటారు కదా, శారీ కట్టుకోవడం, సో మంచిగా కాళ్ళకు పసుపు పెట్టుకోవడము, గంధాలు పెట్టుకోవడం, కుంకుమ పెట్టుకోవడము, సో అలా అనమాట. నేను కూడా యాక్చువల్లీ ఇంకా ఫైనల్లీ పసుపు పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. సో ఆ తర్వాత అయితే ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ సదిరాను అనమాట. ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగా ఉండడం ఇష్టం ఉండదేమో అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత జీతం లేని ఏదైనా ఉద్యోగం ఉంది అంటే అది ఖచ్చితంగా హౌస్ వైఫే నా దృష్టిలో అయితే. ఏమంటారు? కామెంట్ చేయండి. ఆల్రెడీ దీని లాంగ్ వీడియో నిన్న సండే రోజు పోస్ట్ చేశాను. సో సర్దాను అనమాట డ్రెస్సింగ్ టేబుల్ అంతా చిరాకు చిరాకుగా ఉంటే. సో ఇదంతా సదరడానికి ఒక ముప్పావు గంట టైం పట్టింది. సో యాక్చువల్లీ నా మార్నింగ్ రొటీన్లో నేను ఎక్కువగా యూజ్ చేసేదంటే లాక్మే మాయిశ్చరైజర్. ఆల్రెడీ నిన్న వీడియోలో కూడా చెప్పాను. సో జనరల్గా ఇది వచ్చేసి సన్ స్క్రీన్ క్రీమ్ అండి. యాక్నీ యూవిది నాకు డెర్మటాలజీ సజెస్ట్ చేశారు. సో చాలా బాగుంటుంది. సో పింపుల్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిగా ఉంటుంది, ఫేర్నెస్ వస్తుంది అది పెట్టుకోగానే. నెక్స్ట్ వచ్చేసేసి ఏంటంటే ఇది పింపుల్ క్రీమ్ అనమాట. సో ఇది ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, పింపుల్ మీద అప్లై చేస్తే తొందరగా అది మానిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దీని ద్వారా మీకు కావాలి అనుకుంటే దీన్ని మీరు సేవ్ చేసుకోవచ్చు. ఇది కూడా డెర్మటాలజీ సజెస్ట్ చేసిందే, చాలా బాగా పనిచేస్తుంది పింపుల్ ఫేస్ వాళ్ళకి. సో ఇంకా ఇవన్నీ కూడా మీషోలో తీసుకున్న ప్రోడక్ట్స్ కొన్ని. నా ప్రోడక్ట్స్ కంటే పాప ప్రోడక్ట్సే ఎక్కువ ఉంటాయి. పిల్లలు వచ్చాక వాళ్ళ వస్తువులే ఎక్కువ ఉంటాయి మన ఇంట్లో కదండి. సో ఇంకా మొత్తం ఈ సామాన్లు అన్నీ కూడా అన్నీ పక్కకు పెట్టేసి నీట్గా కబ్బోర్డ్ అంతా సదిరేసాను అనమాట. సో సండే ఎక్కువ షూట్ చేయలేదు కాబట్టి 3 రోజులది కొద్ది కొద్దిగా షూట్ చేసింది వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను.
తర్వాత వచ్చేసి ఈవినింగ్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాను అనమాట. 2-3 డేస్, 2 డేస్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండే. సో బాగా కూల్గా ఉండే కాబట్టి వెదరు, కార్ బుక్ చేసుకొని కార్లో వెళ్తున్నాము నేను పాప. సో యాక్చువల్లీ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నానంటే సాటర్డే రోజు నాన్నది 11th month తిథి ప్రోగ్రామ్ ఉండే. సో నాన్న జనవరిలో జరిగిపోయారు. సో నెక్స్ట్ మంత్ సంవత్సరికం ప్రోగ్రామ్ కూడా ఉంది. ఇంకా బిజీ షెడ్యూల్ అయితే ఉన్నాయి, పెయింటింగ్స్ వేయించాలి, అవన్నీ పనులు ఉన్నాయి. వెదర్ కూల్గా ఉండడంతో కార్ బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళేసి అలా అమ్మని కలిసేసి మళ్ళీ బయటికి వెళ్ళను ఉండే.
చాలా
సో నాన్నకు అవన్నీ పూలు పండ్లు స్వీట్స్ అవన్నీ తీసుకొద్దామని చెప్పేసి బయటకు వెళ్తున్నాను. ఇంకా నాన్న చనిపోయినప్పటి నుంచి నాకు రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఎక్కువైపోయాయి. నాకు ఇక్కడ అనిపిస్తుంది ఏంటంటే నన్ను కానీ పెంచినందుకు నాన్నకి నేను ఈ రకంగా రుణం తీర్చుకుంటున్నానేమో, నా చేతుల మించి ఈ రకంగా నాన్నకి తీసుకొచ్చి పెడతాను అని చెప్పి జన్మలో కూడా అనుకోలేదు. ఆ రోజు ఇంత తొందరగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆ తర్వాత ఇది సాటర్డే రోజు.
రోజు అనమాట. ఎక్కువ షూట్ చేయలేదు, కొంచెం కొంచెంగా షూట్ చేశాను అని చెప్పేసి అన్నీ ఇవే చూపిస్తున్నాను ఇంకా. సో ఇంకా సాటర్డే రోజు వంటలు అన్నీ చేసుకున్నాము. ఓన్లీ మా పెద్దనాన్న పెద్దమ్మ వచ్చారు భోజనానికి. మమ్మీకి కొంచెం హై బీపీ అవ్వడం వల్ల హెల్త్ బాగాలేకుండే. ఇంకా వంటలు అవన్నీ షూట్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా ఆ రోజు సాటర్డే కదా, నాన్ వెజ్ ఏం తినము. ఇంకా మిగిలిపోయినవి చూపిస్తున్నాను, పూరీలు, గారెలు, మిర్చీలు అవన్నీ చేసామన్నమాట. సో ఇంకా అవన్నీ చేసేసి నాన్న దగ్గర ఫోటో దగ్గర పెట్టేసి మేము తింటామన్నమాట. ఆ తర్వాత ఈవినింగ్ వచ్చేసి మమ్మీకి హై బీపీ పెరిగింది. సో బీపీ వచ్చేసి 170 ఉండే అనమాట. సో అందుకని తెలిసిన అన్నయ్య ఒక డాక్టర్ సజెస్ట్ చేస్తే జనరల్ ఫిజిషియన్, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఈవినింగ్ అయితే బయలుదేరుతున్నాము. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ చెకప్ చేసి బీపీ 170 ఉందని చెప్పారు. అండ్ గుండె కూడా చాలా గట్టిగా కొట్టుకుంటుందని చెప్పారు, అంటే వేగంగా కొట్టుకుంటుందని చెప్పారు. సో మందులు రాశారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి వచ్చాము. ఆ తర్వాత జస్ట్ ఒక మధ్యలో ఒక షాపింగ్ కూడా కవర్ చేసామన్నమాట. నాన్న చనిపోయాక బాధ్యతలు ఎక్కువైపోయాయి. అంటే మా నాన్న పోతూ పోతూ అమ్మని బాగా చూసుకోండి, అమ్మ అమాయకురాలు అని చెప్పేసి బాగా చెప్పెళ్ళిండు. సో నాన్న చనిపోయినాక రెస్పాన్సిబిలిటీస్ చాలా అయ్యాయి అన్నమాట. ఇంకా అటు అమ్మని చూసుకోవాలి, ఇటు నా ఫ్యామిలీని చూసుకోవాలి. సో అదనమాట. ఒక్క మనిషి ఇంట్లో ఫ్యామిలీకి దూరం అయితే ఇంత ఉంటుందా అనేది మాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. సో ఆ తర్వాత ఇక్కడ షాపింగ్కి వచ్చామన్నమాట. అంటే ఇప్పుడు నాన్న సంవత్సరికం వస్తుంది, సో ఆడపిల్లలకి బట్టలు పెట్టాలంటే కంపల్సరీగా. సో నాకు అక్కకి శారీస్ తీసుకుందామని చెప్పి మమ్మీ షాపింగ్కి తీసుకొచ్చింది. సో తల్లిదండ్రులు ఎలా ఉన్న పిల్లల సంతోషాన్ని కోరుకుంటూ ఉంటారు. సో ఆ బాధలో కూడా మేము హాస్పిటల్కి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఇలా షాపింగ్కి వచ్చామన్నమాట. సో అక్కకు ఒక శారీ, నాకు ఒక శారీ తీసుకుంది. అలాగే నేను ఇంకొకటి ఎక్స్ట్రా శారీ తీసుకున్నాను అనుకోండి, ఆ తర్వాత విషయము. సో నేనేం షాపింగ్ చేశానో వేరే నెక్స్ట్ వీడియోలో పెడతాను, నెక్స్ట్ సండే వీడియోలో పెడతాను ఏమేమి శారీస్ తీసుకున్నాము అని చెప్పేసి. కానీ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి కలెక్షన్స్. మనం పెద్ద పెద్ద షాపులో మంచిగా ఉంటాయి అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి చిన్న చిన్న షాపులోనే చాలా బాగుంటాయి, నాణ్యతగా ఉంటాయి బట్టలు. సో ఇక్కడ షాపింగ్ అయితే చేస్తున్నాము. సో ఈ ఇక్కడ వేసిన కుప్పలా అయితే ఆ శారీ మేము తీసుకోలేదు. సో సపరేట్గా అన్ని ఒకటి తీసుకుందాం అనుకొని లాస్ట్ ఫైనల్లీ ఇంకోటి ఫిక్స్ చేసుకొని తీసుకున్నాం అనమాట. చాలా బాగుంటాయి శారీస్. సో ఒక బీపీ పెరిగినా ఏది పెరిగినా ట్యాబ్లెట్స్ అయితే తప్పవు కదా. సో 3-4 రకాల ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఒక 5 రోజులు వేసుకోమని చెప్పారు. సో 5 రోజుల తర్వాత మళ్ళీ తీసుకొని రమ్మని చెప్పారనమాట. సో ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళి మందులు ఇప్పించి అలాగే షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చినాక మా సిస్టర్ ఉండి అవన్నీ ఫొటోస్ పంపించమన్నది. సో అందుకనే అలాగే వీడియో కూడా అవుతుందని చెప్పి వీడియో చేస్తున్నాను. ఆ తర్వాత ఇది సండే వీడియో అనమాట. చెవులో దూది పెట్టుకున్న ఏంటిది అనుకోకండి. సో బాగా చల్లగా ఉందని చెప్పి చెవులో దూది పెట్టుకున్నాను. సండే రోజు ఇంట్లో లేచేసరికి 8 అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం లంచ్ చేసుకొని మా ఇంటికి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా అమ్మ చికెన్ తెమ్మంటే నేనే షాప్కి వెళ్ళి చికెన్ తీసుకొని ఇంకా వండుకొని తిని మా ఇంటికి అయితే బయలుదేరేసాను. మా ఇంటికి మమ్మీని తీసుకొని వచ్చాను. ఇంకా 5 డేస్ మా ఇంట్లో రెస్ట్ తీసుకుందువు అని చెప్పేసి, సున్నాలు వేయడానికి ఎలాగో టైం ఉంది కదా, ఈ రోజులు మా ఇంట్లోనే ఉండు అని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. సో ఇంటికి వచ్చాక ఇంకా మళ్ళీ చపాతీలు చేసేసేసాను. కర్రీ తీసుకొని మిగిలిన కర్రీ తీసుకొని వచ్చేసాను అనమాట. సో ఇక్కడితోనైతే సండే వీడియో అయిపోతుంది. ఎక్కువ షూట్ చేయాలి, కొంచెం కొంచెంగా 3 డేస్ షూట్ చేసింది పెట్టాలన్నమాట. సో 3 డేస్లో ఏమేమి జరిగింది చూసారా, ఇన్ని జరిగాయి. ఎవరి ఆరోగ్యం ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఎక్కువ టెన్షన్స్ పెట్టుకోకండి. అందరైనా సరే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. ఎవరు ఎవరి కోసం ఏం చేయరండి. సో తల్లిదండ్రులు ఉన్నంతకాలం తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనల్ని పెంచి పెద్ద చేసి, కని పెంచి పెద్ద చేశారు కాబట్టి ఈ స్టేజ్లో వాళ్ళని మనం చూసుకోవాలి. సో ఇందులో ఒక పెయింటింగ్ కూడా యాడ్ చేశాను. అది మా పాపదనమాట. మా పాప వేసింది, చాలా బాగా వేసింది కదా. సో తనకి 3 డేస్ టైం పాస్ అదే అని అయ్యిందనమాట అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. సో చాలా బాగా అనిపించింది. సో ఇక్కడితోనైతే సండే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe to my channel. Thank you.